అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దేశంలో మరో కొత్త వైరస్, ఆరోగ్య శాఖ హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త వైరస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్రెజిల్లో ప్రపంచంలోనే మొట్టమొదటి ఓరోపౌంచ్ వైరస్ ప్రాణాలు బలిగొంది. ఈ వ్యాధితో ఇద్దరు మరణించినట్లు బ్రెజిల్లోని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఓ హెల్త్ బులెటిన్ను విడుదల చేసింది. ఇక మృతులు బహియాకు చెందిన ఇద్దరు యువతులు, వారు కూడా ముప్పై ఏళ్ల లోపు వారే. అయితే వీరిద్దరికీ తీవ్రమైన డెంగ్యూ జ్వరం లాంటి లక్షణాలు అయితే ఉన్నాయి. ఇక వైరస్ వ్యాప్తి నేపథ్యంలో అమెరికాలోనే పలు ప్రాంతాల్లో Pan American Health Organization alert అయితే ప్రకటించింది. ఇక దక్షిణ బ్రెజిల్లోనే శాంటా కారిటానాలో మరొకరు చనిపోయారు. అయితే వ్యాధి ఎలా సోకిందనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ ఏడాది ఇరవై దేశాలలో ఏడు లక్షల రెండు వేల కేసులు నమోదయ్యాయి. ఇక వీరిలో ఎక్కువ మంది బ్రెజిల్కు చెందినవారే.